ఇంకోటి
కూడా రవికిరణ్ గారు, చిరంజీవి గారు కూడా సపోర్ట్ చేస్తున్నట్టు కనపడుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో ఈ మద్దతు జనసేనకైతే లభించలేదు, కానీ ఈసారి చాలా స్పష్టంగా మెగా ఫ్యామిలీ మొత్తం కూడా కూటమికి సపోర్ట్ చేస్తున్న పరిస్థితి ఉంది.
అదే ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారు పార్టీలకు అతీతంగా అందరూ ఆయన్ని ఆరాధించే వ్యక్తి, అందరూ ఆయన్ని అభిమానించేటువంటి వ్యక్తి. వారు గత పది రోజుల క్రితం కూడా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని పిలిచి ఐదు కోట్లు విరాళం పార్టీకి ఇచ్చి తమ్ముడిని ఆశీర్వదించడం మనం చూసాం. నిన్న మొన్న మనం చూసింది మీరు అన్నట్టు సీఎం రమేష్ గారిని కావచ్చు, పంచకర్ల రమేష్ గారు, అటు బీజేపీ అభ్యర్థి ఇటు జనసేన అభ్యర్థిని పక్క పక్కన కూర్చోబెట్టి వాళ్ళకి బెస్ట్ విషెస్ తెలియజేయటమే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ఎన్డీఏ కూటమికి ఆశీస్సులు వారి యొక్క ఆ శుభాశీస్సులు అందించటం ఎంతో శుభసూచకంగా నేనైతే భావిస్తున్నాను. ఎందుకంటే ఓకే, ఒక తమ్ముడుగా, ఒక అన్నదమ్ములుగా అన్నయ్య యొక్క ఆశీస్సులు తమ్ముడికి ఎప్పుడూ ఉంటాయి. అది ప్రత్యక్షంగా ప్రకటించినా, పరోక్షంగా చెప్పినా, చెప్పినా చెప్పకపోయినా తప్పనిసరిగా అదే అన్నాను.
అది ఆర్థిక సాయం కూడా చేశారు కదా, ఐదు కోట్ల రూపాయలు డొనేషన్ కూడా ఇచ్చినట్టున్నారు.
అవును, అంటే కానీ ఈసారి అయితే ఒక ఒక అడుగు ముందుకు వేసి ఆర్థిక సహాయం చేయటమే కాదు, అభ్యర్థులకు కూడా ఆశీస్సులు అందించడం సుపరిణామం. తప్పనిసరిగా ఇది ఒక కూటమికి అయితే ఒక బలాన్ని, నైతిక బలాన్ని ఎట్లాగో ఉంటది, దాంతో పాటు రావాల్సినటువంటి బలం కూడా మరింతగా పెరిగే అవకాశం అయితే ఉంది. అయితే దీనికి సజ్జల వారు రకరకాల భాష్యాలు చెప్తూ తోడేళ్ళు, నక్కలు అవి కలిసి వస్తాయని చెప్పి జంతువులతో
గుంట నక్కలు, తోడేళ్ళు అంటే అభద్రతా భావం అనుకోవచ్చు.
మేము సింహం సింగిల్.
అంటే ఇప్పుడు చిరంజీవి గారిని గౌరవించి ఎంత ఇప్పుడు ఆ రోజు ఆయన పార్టీకి డెబ్బై లక్షల ఓట్లు వేసినటువంటి ప్రజలు కనీసం ఏడు లక్షల ఓట్లు చిరంజీవి గారి నోట్లో నుంచి ఈ పార్టీకి మద్దతు ఇవ్వనంటే వేసే పరిస్థితి లేదా?
కరెక్ట్, మీరు మంచి విషయం చెప్పారంటే పిఆర్పికి ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో వచ్చినటువంటి సీట్లు ఓట్లు చూసుకుంటే చాలా గణనీయమైన సక్సెస్ఫుల్ గా పద్దెనిమిది స్థానాలు గెలుచుకున్న పద్దెనిమిది పర్సెంట్ ఓట్లు వచ్చి ఆంధ్ర సీమాంధ్ర ప్రాంతం చూసుకుంటే అంతకన్నా ఎక్కువే మనం సాధించడం జరిగింది. సో వారికి ఉన్నటువంటి అభిమానం, క్రేజు ఈ రోజుకి ఏమీ తగ్గలేదు. ఈ రోజుకి ఆయన సక్సెస్ఫుల్ పొలిటీషియన్. అంత స్వల్ప టైంలో అయితే వారి పార్టీ నిలుపుకోలేకపోయారు. నిలుపుకుని ఉంటే ఈ రోజు ముఖ్యమంత్రి ఆయనే. సో అది దురదృష్టం, మనందరి దురదృష్టం తప్పితే మనమేం అనుకుంటాం లేదు. ఈ రోజు వారు క్రియాశీలక రాజకీయాలను దూరంగా ఉంటున్నారు, వారు అనేక సందర్భాల్లో చెప్పారు. అయితే ఈ రోజు మద్దతు ఇవ్వటాన్ని సజ్జల వారు అలా తోడేలు నక్కలుగా పోల్చవలసిన అవసరం అయితే లేదు. వారు ఏదో సింగిల్ సింహం సింగిల్ గా వస్తా అంటున్నారు. అయితే నేను ఆట ఆట విడుపుగా చెప్పగలుగుతుంది ఏంటంటే, సింహం సింగిల్ గా వస్తే తోడేలు నక్కల గుంపు చూసి సింహం పారిపోతుంది, లేకపోతే సింహాన్ని కొరికి చంపేస్తాయి తోడేలు నక్కలు. నేను సరదాగా చెప్తున్నాను, ఎందుకంటే మీరు చూడండి అన్ని యానిమల్ ఛానల్స్ ఈ చూస్తే ఏ సింహం సింగిల్ గా ఈ గుంపుని
అవును, కొన్ని సందర్భాల్లో సింహాన్ని సింహం మీద కూడా దాడి చేసి సింహాన్ని చంపిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఆ సింహం వాళ్ళ జోలికి వెళ్దు, హైనా జోలికి, నక్కల కుక్కల జోలికి వెళ్దు, దానికి భయం. సింగిల్ గా గుంపుగా వచ్చే మీద పడతాయి కానీ సింహం సింగిల్ గా అయితే హైనా జోలికి అసలు వెళ్దు, పారిపోతుంది. అంటే నేను ఆటోమేటిక్ గా చెప్తున్నాను, బట్ అలాంటి కంపారిజన్ అనవసరం అని చెప్పేసి నా యొక్క భావన.
అదేలేండి, రైట్.
ఏదేమైనా సరే.